Hi అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి అయితే సప్త శనివారాలలో మూడో వారం అనమాట. సో రెండు వారాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయినాయి. ఈ వీక్ మూడో వారం కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. సో మనం ఏ పూజ చేసుకున్నా కూడా ఫస్ట్ అయితే గుమ్మానికి అయితే పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని ముగ్గులు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే అది కంప్లీట్ చేసేసినాను. సో చాలామంది అన్నీ చేస్తారు కానీ గుమ్మానికి పసుపు రాయడం మాత్రం మర్చిపోతారు. సో ఫస్ట్ మనం లేవంగానే స్నానం చేసుకొని గుమ్మానికి అయితే పసుపు రాసేసుకొని బొట్లు పెట్టేసుకొని అక్కడ పూజ చేసుకొని తర్వాత మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, డైలీ దీపారాధన చేసుకుంటాం కదా, అదేవిధంగా డైలీ పూజ కూడా చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే తొందరగా లేచి అవన్నీ చేసుకున్నట్టయితే వ్రతం చేసుకునడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంట్లో పూజ అయితే ఫస్టే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక్కడ వ్రతం చేసుకోవడానికి అయితే అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నైవేద్యం అయితే రెడీ చేస్తున్నాను. సో ఎప్పుడు స్వీటే కాకుండా ఈసారి అయితే పులిహోర చేసి పెడదామని అయితే అనుకున్నాను. రెండు వారాలు అయితే స్వీటే పెట్టాను కదా స్వామివారికి. సో ఈ వారం అయితే చింతపండు పులిహోర అయితే రెడీ చేస్తున్నాను అనమాట. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు చింతపండు పులిహోర అనేది కూడా, ఎక్కువ టైం పట్టకుండా తొందరగా అయితే చేసుకోవచ్చు. ఎవరికైనా వీడియో కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే పులిహోర కలిపేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది చింతపండు పులిహోర. లెమన్ పులిహోర కంటే చింతపండు పులిహోర అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే వారానికి ఒకటి డిఫరెంట్గా చేసి పెడదామని అయితే అనుకుంటున్నాను. చూడాలి మరి ముందు ముందు. ఇప్పుడైతే మూడో వారం అనమాట. మూడో వారం వరకు అయితే ఏ అడ్డు లేకుండా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ముందు చూద్దాము. మనం పూజ చేస్తున్నప్పుడు చాలా అద్భుతాలు జరుగుతాయి అనేసి అయితే నేను విన్నాను. అంటే మన ఇంటికి అనుకోకుండా అతిథులు వస్తారు, అదేవిధంగా తిరుపతి ప్రసాదం కానీ ఏదో ఒకటి వస్తుంది అనేసి అయితే చెప్పిర్రు చాలామంది. సో ఇక్కడ నేను చూసింది ఏంటంటే మా ఇంటికి అయితే అతిథులు వచ్చిర్రు, సెకండ్ వీకే వచ్చేసారు అనమాట. వచ్చి ఇంట్లో అయితే తినేసి వెళ్ళారు. సో దానికోసం అయితే హ్యాపీ. చూడాలి మరి స్వామివారు ప్రసాదం అట్లాంటివి ఏమైనా పంపిస్తారా లేదా అనేది అయితే ఏడు వారాలు కంప్లీట్ అయ్యే వరకు అయితే చూడాలి. చూద్దాం, నాతో పాటు మీరు కూడా చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే పులిహోర అయితే మంచిగా కలిపేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి దీపాలు అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో పిండి దీపాల కోసం అయితే పిండిని ఫస్టే తడిపి పెట్టేసుకున్నాను. ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, కొద్దిసేపు నాననివ్వాలి పిండిని, నానితే దీపాలు అనేది మంచిగా వస్తాయి అనేసి అని. ఇప్పుడైతే కొంచెం ఫస్టే కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చిన్న చిన్న ఉండలుగా అయితే తీసి పెట్టుకున్నాను అనమాట. అంటే మీరు పెద్ద సైజులో చేసుకోవాలనుకుంటే కొంచెం పెద్ద ఎక్కువ పిండి తీసుకోండి, మామూలుగా మీడియం సైజు కావాలనుకుంటే కొంచెం పిండి తక్కువ తడుపుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే ఇక్కడ అప్పటికప్పుడే రెడీ చేసుకుంటున్నాను అనమాట. అంటే పిండి బియ్యంని ఒక రెండు గంటలు నానబెట్టుకొని అవి వాటర్ అంతా తీసేసి కొంచెం ఆరబెట్టుకొని మిక్సీకి వేసుకొని అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. పిండి బయట కొనుక్కు రావట్లేదు. అదేవిధంగా పట్టీయలే కూడా నేనే ఇంట్లో అయితే రెడీ చేసుకుంటున్నాను. సో అందుకోసమని ఇప్పుడైతే పిండి తడిపేసి పెట్టేసుకున్నాను. కొంచెం నానిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసినా సరిపోతుంది. ప్రమిదలు అయితే ఈ విధంగా అయితే నీట్గా వస్తాయి అనమాట.
సో చాలామంది అడుగుతున్నారు మీకు పిండి లూజ్ అవ్వట్లేదా, గట్టిగానే కనిపిస్తుంది అనేసి అయితే అడుగుతున్నారు అనమాట. సో పిండి అయితే ఏం లూజ్ అవ్వట్లేదు ఫ్రెండ్స్, మంచిగానే ఉంది. అంటే మనం వాటర్ కానీ పాలు కానీ పోస్తున్నప్పుడు చూసుకొని వేసుకోవాలన్నమాట. ఒకటేసారి ఎక్కువ వేసేసుకుంటే లూజ్ అయిపోతుంది. కొంతమంది తెలియక ఏం చేస్తుంటారంటే ఇంకా పొడి పొడిగా ఉంది కదా పిండి అనేసి సడన్గా ఎక్కువ పోసేస్తుంటారు. అది మనం మంచిగా మెత్తగా కలిపే వరకు ఏంటంటే లూజ్ అయిపోతూ ఉంటుంది. సో అందుకోసమని ఒకటేసారి ఎక్కువ పోసేయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ గట్టిగా అయితే తడిపేసుకోవాలన్నమాట. అట్లా గట్టిగా చేసుకుంటే అయితే ఏమైతే లూజ్ అవ్వదు. నాకైతే ఇక్కడ లూజ్ అవ్వట్లేదు. చూస్తున్నారు కదా మీరు చేసినప్పుడు ఎలా ఉందో, మొత్తం పూజ అయ్యే వరకు కూడా అలాగే ఉన్నాయన్నమాట ప్రమిదలు అనేవి. ఇక్కడైతే నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. అంటే ముందే అలంకరణ అంతా అయిపోయింది, అదైతే వీడియోలో చూపించలేదు అలంకరించడం పూజ చేయడం అయితే. అంటే లాస్ట్ వీడియోలో చూసేసారు కదా అందరూ, ప్రతిసారి అదే పెడితే మీకు కూడా మంచిగా అనిపించదు అనేసి అయితే నేనైతే ఫస్ట్ పూజ చేసేసుకున్నాను. అదేవిధంగా మనకి పూజ మీద ఇంట్రెస్ట్ ఉండాలంటే ప్రతిదీ షూట్ చేసుకుంటూ అయితే కూర్చోలేము కదా, అందుకే ఇక్కడైతే లాస్ట్లో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఈ వారం వచ్చేసి స్వామివారికి అయితే చింతపండు పులిహోర, అదేవిధంగా నువ్వుల లడ్డూలు, చలివిడి, కొబ్బరికాయ, అరటిపళ్ళు అయితే పెట్టాను అనమాట. మీరు ఇన్ని పెట్టుకోవాలని అయితే ఏం రూల్ లేదు, నాకు పెట్టుకోవాలనిపించింది కాబట్టి నేనైతే అన్ని ప్రిపేర్ చేసుకున్నాను. కాకపోతే పానకం వడపప్పు అయితే తప్పకుండా ఉండేలాగా అయితే చూసుకోండి, ఎందుకంటే అవి స్వామివారికి చాలా ఇష్టం అనమాట. సో నేను ప్రతిసారి చెప్పడం వల్ల మీకు బోర్ రావచ్చు, కాకపోతే అది నిజం అనమాట. అవి రెండు తప్పకుండా ఉండేలాగా చూసుకోండి. వేరే నైవేద్యం వచ్చేసి ఏది పెట్టుకున్నా పర్లేదు. అదేవిధంగా అరటిపళ్ళు కొబ్బరికాయ కూడా తప్పకుండా ఉండేలాగా చూసుకోండి. ఇవి ఉంటే సరిపోతుందన్నమాట, మనం హ్యాపీగా పూజ అయితే చేసుకోవచ్చు. సో చాలామంది అడిగేది ఏంటంటే నాన్ వెజ్ తినొచ్చా అనేసి అయితే అడుగుతున్నారు. అంటే మీరు కోరుకునే విధానాన్ని బట్టి అయితే ఉంటుంది, అంటే మీరు ఏ ఏ విధంగా మొక్కుకుంటారు అనే దాన్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. సో కొంతమంది ఏంటంటే నేను మొత్తం కంప్లీట్ అయ్యే వరకు అయితే నాన్ వెజ్ తినను అనేసి అయితే అనుకుంటారు. సో అలాంటి వాళ్ళు సెవెన్ వీక్స్ కంప్లీట్ అయ్యే వరకు అయితే తినరనమాట. కొంతమంది ఏంటంటే అన్ని రోజులు అంటే ఉండలేము, ఓన్లీ సాటర్డే పూజ చేసుకున్న రోజు ఒకరోజు నాన్ వెజ్ తినకుండా ఉంటాము, తర్వాత తింటాము అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో మీరు అనుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. ఒకవేళ అన్ని రోజులు ఉండలేము అనుకునే వాళ్ళు సాటర్డే ఒకరోజు తినకుండా నెక్స్ట్ వేరే రోజులలో అయితే తినేసేయచ్చు అనమాట. దానికైతే ఏమి ఇబ్బంది లేదు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఏడు శనివారాల వ్రతం బుక్ అయితే నేను కొనుక్కున్నాను చెప్పినాను కదా, ఇదే అనమాట ఆ బుక్ వచ్చేసి. చూస్తున్నారు కదా, దీంట్లో అన్నీ ఉంటాయి అనమాట. అంటే కథ ఉంటుంది, లక్ష్మీదేవి అష్టోత్తరం ఉంటుంది, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం ఉంటుంది, వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి. అన్నీ చదువుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. మనం ఫోన్లో డౌన్లోడ్ చేసుకుంటే ఏంటంటే అంత క్లారిటీగా ఉండయని అయితే నాకు అనిపించింది. సో ఈ బుక్ తెచ్చుకొని చేసుకుంటే చాలా మంచిగా అయితే అనిపిస్తుంది అనమాట.
సో చాలామంది హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా బాధపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది ల్యాండ్ విషయాలలో బాధపడే వాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది జాబ్ రాకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. సో అట్లాంటి సమస్యలతో ఎవరన్నా బాధపడుతున్నట్టయితే ఒకసారి చేసి చూడండి, మీ కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతాయి. సో ఇక్కడ వచ్చేసి నేనైతే ఈ వారము పసుపుతో వస్త్రం చేసి అయితే దేవుళ్ళకైతే వేసుకున్నాను అనమాట. ఇది ప్రతి వారం వేసుకుంటే మంచిది, కాకపోతే ముందు రెండు వారాలలో నాకు కొంచెం టైం కుదరలేదు, హడావిడి వల్ల మర్చిపోయి వేయలేదు. ఈసారి అయితే నేను మంచిగా కూర్చొని నేనే ఇంట్లోనే రెడీ చేసుకొని అయితే వేసిన అనమాట. నేనైతే కొనుక్కరాలేదు ఇక్కడ వస్త్రం అయితే. సో మనం వస్త్రం కూడా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట ఇంట్లోనే. సో ఇక్కడైతే మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో థర్డ్ వీక్ కూడా ఎలాంటి అడ్డు లేకుండా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సో చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. సో వీడియో అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఎక్కువ రీచ్ అవుతుంది, ఇంకొంతమందికి ఎక్కువ యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇట్లాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. సో వాళ్ళు కూడా తప్పకుండా యూజ్ చేసుకుంటారు అనేసి అయితే నేను అనుకుంటున్నాను. Okay friends, thank you for watching. Bye.